నవంబర్ ఇరవై తొమ్మిదిన బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో దీక్షా దివాస్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. మాజీ ఎమ్మెల్యేలు ఆల వెంకటేశ్వరరెడ్డి, లక్ష్మారెడ్డిలతో కలిసి మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో మంగళవారం బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది నాడు కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటే ధ్యేయంగా చేపట్టిన దీక్షతో అప్పటి కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు ప్రకటన చేయడం జరిగిందన్నారు. చారిత్రక ఘట్టాన్ని గుర్తు చేసుకుంటూ ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన పార్టీ కార్యాలయంలో దీక్షా దివాస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఈ దీక్షా దివాస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పార్టీ కార్యకర్తలకు సూచించారు.
ఉద్యమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర సాధకులు, మన మాజీ ముఖ్యమంత్రి గారు ఈ ఇరవై తొమ్మిదో తారీఖు నాడు దీక్ష చేపట్టి తెలంగాణ రావడానికి పునాది వేయడం జరిగింది. మరి దాన్ని దీక్ష దివస్ పేరు మీద రాష్ట్రం అంతటా అన్ని జిల్లాల్లో ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నాడు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఆ కార్యక్రమాన్ని మనందరం జరుపుకోవడానికి అన్ని జిల్లాలకు ఇన్ఛార్జ్ కూడా వేయడం జరిగింది. ప్రతి మండలం నుంచి పది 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 పన్నెండు మంది రమ్మని చెప్పిన ముఖ్యులను. కానీ మన వాళ్ళు ఉత్సాహంతో మరి ట్వంటీ నైన్త్ నాడు జరిపే మీటింగ్ కంటే పెద్ద ఎత్తున ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ ఉత్సాహాన్ని చూస్తూ ఉంటే మరి భవిష్యత్తు ఏందని మనకు మీకు అర్థమవుతా ఉంది. ఈ ఉత్సాహానికి కూడా కారణం ఏంటంటే గతంలో ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం మీద కూడా, లేకుంటే ఓ ఓడిపోయిన ప్రభుత్వం మీద కూడా రిజల్ట్ వచ్చిన మల్తనా నుంచి అయ్యో మనం తప్పు చేసాం అనే పరిస్థితి ఎప్పుడు గతంలో ఎప్పుడు లేదు. అరే టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పోగొట్టుకున్నాం, కేసీఆర్ని పోగొట్టుకున్నాం అని రిజల్ట్ వచ్చిన మరుసటి రోజు నుంచే ప్రజల్లో భావన రావడం అనేది గతంలో ఎప్పుడు లేకుండే. దాంతోపాటు మరి వచ్చిన ప్రభుత్వం మీద ఇంత తొందరగా వ్యతిరేకత కూడా ఎప్పుడు రాలే ఏ ప్రభుత్వం మీద. అంటే వీళ్ళు ప్రజలకు ఎలక్షన్ సందర్భంలో మాయ మాటలు చెప్పి, కథలు చెప్పి, మభ్యపెట్టి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారెంటీలు చెప్పి మరి మోసం చేసి ప్రభుత్వానికి రావడం, మరి అవి ఏవి కూడా అమలు చేయకుండా అన్ని తొండి మాటలతోని టైంపాస్ చేస్తూ ఉన్నారు.
మరి ఇటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా అర్థమైపోయింది, మరి గతంలో ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే. మరి నిజానికి కేసీఆర్ గారు ఉద్యమాన్ని స్టార్ట్ చేసి తెలంగాణ రాష్ట్రం తేకుండా ఉంటే ఒకసారి ఊహించుకుంటే మన రాష్ట్ర పరిస్థితి ఎట్లుండే మీకు అర్థమవుతుంది. ఈ పది సంవత్సరాల్లో మన రాష్ట్రం ఎంత బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగింది. ప్రజలంతా ఎదురు చూస్తున్నారు ఎప్పుడెప్పుడు అని. ఇప్పుడు గిట్ట ఎలక్షన్ వస్తే అవతల జీరో. ఆ పరిస్థితుల్లో మనం మన వాళ్ళు ఉన్నారు. మరి మనం ఇరవై తొమ్మిది నాడు విషయాలన్నీ మాట్లాడుకుందాం. ఆ రోజు మీరు అందరూ కూడా అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున రావాలి. మరి కార్యక్రమం మరి ఇక్కడే అనుకున్నాం, కానీ ఈ పరిస్థితి వస్తే ఇక్కడ సరిపోయేటట్టు లేదు. మేము ఆలోచన చేస్తాం, ఇక్కడ ఏం చే ఎక్కడ పెడదాం మీటింగ్, ఇక్కడైనా ఇంకెక్కడ బయట పెడదాం అనేది. అన్ని అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఇరవై తొమ్మిదో తారీఖు నాడు వచ్చే ఇరవై తొమ్మిదో తారీఖు నాడు దీక్షా దివస్ పేరు మీద కార్యక్రమాలు చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది రాష్ట్ర పార్టీ. మరి ఆ రోజు మన ఉద్యమ స్వరూపం ఏంది, మన తెలంగాణ ఎట్లా వచ్చింది, ఎవరెవరు కష్టపడ్డారు, మరి కేసీఆర్ చేసిన ఉద్యమాలు ఏంది, మన అందరికీ తెలిసిన మళ్ళీ ఒకసారి మనం చేసుకుందాం. ఆ రోజు రవాణా కార్యక్రమం జరుపుకుందాం. మరి దాని కొరకే ఈరోజు ఆ కార్యక్రమం కొరకు ఈరోజు మిమ్మల్ని రావడం రమ్మని చెప్పడం జరిగింది. మరి ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఇదే మీ అందరు కూడా ఆహ్వానం. మీ మీ గ్రామంలో ఇక్కడ వచ్చిన వాళ్ళంతా మండల స్థాయి నాయకులు వచ్చారు, టౌన్ టౌన్ నాయకులు వచ్చారు. మీరు అందరు కూడా మీ మీ ప్రాంతాల నుంచి మిగతా వాళ్ళందరూ చెప్పి ఆ రోజు కార్యక్రమానికి పెద్ద ఎత్తున రావాల్సిందిగా మీ అందరు కోరుతా ఉన్నాను. మరి సందర్భంగా ఇంకా ఎక్కువ సబ్జెక్ట్ మాట్లాడి ఆ రోజు ఇరవై తొమ్మిది నాడు మిగతా విషయాలు దీక్షా దివస్ మాట్లాడుకుందాం.
తెలంగాణను మేము డిక్లేర్ చేస్తున్నాం, ఇస్తామని చెప్పి నైన్త్ డిసెంబర్ రోజు ప్రకటన చేయడం జరిగింది. అంటే సారు ఇరవై తొమ్మిది నాడు దీక్ష ప్రారంభించిండు, నైన్త్ డిసెంబర్ రోజు దీక్ష విరమించిండు. ఆ తర్వాత మళ్ళా రకరకాలుగా ఆంధ్ర ఆంధ్రలో వచ్చి కొట్లాడి మళ్ళీ వెనుకోవడం అనేది చరిత్ర వేరు. దీక్షా దివస్కు పుట్టుక ఎండ్, దీక్షా దివస్ బ్యాక్గ్రౌండ్, ఆ రకంగా స్టార్ట్ అయినటువంటి ఉద్యమం ఆయన చావు నోట్లే తలబెట్టి బయటకు వచ్చి వచ్చిన తెలంగాణ ఎంగిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఏమేమైనటువంటి చాలా సంఘటనలు జరిగినాయి. రాబోయే ప్రభుత్వం మనదే, గుర్తుపెట్టుకోండి, వందకు వంద శాతం రాబోయే ప్రభుత్వం మనదే. ఈ మాట కాంగ్రెస్కి ఓటేసిన కాంగ్రెస్ వాళ్ళే చెప్తున్నారు, అయ్యా ఎంత తప్పు చేసినామయ్యా, మా చెప్తున్నా మేము కొట్టుకున్నట్లుందని ఎవరంటారు, మా గుంతలు మేము చూసుకున్నట్లు ఎవరంటారు, మా గుంతలు మేము చూసుకొని పడ్డట్లు అంటారు. కనుక మీరందరూ ఒక నిజాయితీతో ఉండండి, గతంలో చేసిన తప్పులు మర్చిపోండి. మేము కూడా చూస్తున్నట్లు ఉంటాం.
కొత్త తప్పులు చేయకుండా దయచేసి మనం అందరం కూడా చేద్దాం. ఎవరికైనా ఏదైనా సమస్య ఉందంటే నేరుగా మాకు వచ్చి చెప్పండి, ఈ సమస్య ఉంది ఇట్లా అని. ఎందుకంటే బయట ఏమైందంటే మనం ఏ రకంగా అన్నా కూడా మంచిగా మంచిగా అన్నా ప్రేమతోనన్నా కోపంతోనన్నా అదేమైపోతుందంటే ఇంత కష్టపడి చేసిన ప్రోగ్రాము లాస్ట్కు వేస్ట్ అవుతుంది. మన ఉద్దేశమే వేరు, ఇది మన ప్రోగ్రామ్ ఉద్దేశం వేరు, మన కథ వేరు. వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని సైడ్ ట్రాక్లో పోయడానికి తప్పుదో పట్టిస్తారు. తప్పుదో పట్టించి పార్టీ ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తారు చాలామంది కూడా. ఇప్పుడు ఇన్ని సమస్యలు ఉన్నాయి, కొంతమంది మాత్రమే నిజాయితీగా నిక్కచ్చిగా పేపర్లు రాస్తున్నారు, కొంతమంది మాత్రం చేస్తారు, కొంతమంది పట్టించుకోవట్లేదు. సమస్యలు ఉన్నా సమస్యలు రానట్లు దృష్టికి రానట్లు చేస్తున్నారు. కనుక మీడియా వాళ్ళకు కూడా మేము ఈ సభ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం, సమస్యలు రాష్ట్రంలో ఏమున్నాయో కానీ జిల్లాలో మీరు అందరూ కూడా దయచేసి ఇవన్నీ కవర్ చేసి ఇవన్నీ విజయవంతమయ్యేటట్లు చేయండి. ఇది మనం అందరం మన అందరం మహబూబ్నగర్లోమే. మరి మన మన భవిష్యత్తు అన్ని జిల్లాల కన్నా మన భవిష్యత్తు చాలా ఇంపార్టెంట్. పూర్తిగా దిగజారిపోయినటువంటి జిల్లా ఇది. పదేళ్ళు కష్టపడ్డాం, మళ్ళీ ఎదిగిపోయింది పదేళ్ళు. మళ్ళీ మేము వస్తాం, గ్యారంటీకి మళ్ళీ అవన్నీ తీసుకొస్తాం. నిజాయితీగా కష్టపడ్డ కార్యకర్తను ఈసారి గుర్తిస్తాం. అప్పుడు తెలుసో తెలియకనో తప్పులు జరిగినాయి. తప్పులు జరిగి నిజాయితీ కార్యకర్తలను వదిలిపెట్టి ఎవరినంటే వాళ్ళని ఎవరికంటే వాళ్ళకి చేసినాం. చేసినందుకే మనకి పరిస్థితి వచ్చింది. నిజాయితీ వాళ్ళని గుర్తించింటే ఈ పరిస్థితి రాకుండే. ఖచ్చితంగా రేపు ఇప్పుడు ఒకసారి అయిపోయింది, నెక్స్ట్ ఆ పరిస్థితి రానియం. వందకు వంద శాతం ఈ జిల్లాల్లో మాత్రం మేము ముగ్గురం ఇంకా పెద్ద కలుపు నాయకులు మిగతా నాయకులు కలుపుకొని మంచిగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత లిస్ట్ తయారు చేసుకొని ఎవరికి ఎట్లా చేయాలని అన్ని సామాజిక వర్గాల వారిగా అందరికీ న్యాయం జరిగేటట్లు ఖచ్చితంగా కూడా చేస్తామని చెప్పని మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఇరవై తొమ్మిది మీటింగ్ కూడా మీరు మీరే సోషల్ మీడియా ద్వారా పెట్టుకొని ఇక్కడనే బయట లోపల బయట కలిసి స్క్రీన్లు పెట్టి బయట వరకు కూడా ఆ దీక్షా దివస్ ఆయన దీక్ష చేయడానికి పూనుకున్నటువంటి రోజు కనుక ఆ రోజు చేద్దాం. అంతకుముందు ఎవరెవరైతే ఏ దాంట్లో పాల్గొంటారో మీరు మీ వాట్సాప్ ద్వారా లేదు మీకున్నటువంటి ఇంకా సోషల్ మీడియా ద్వారా మీరు పాల్గొనే మీరు పెట్టండి. మాకు కూడా ఇచ్చినట్లయితే అవన్నీ కలిపి కూడా ఒక దగ్గర పెట్టేటట్లు మేము ప్లాన్ చేస్తాం ఖచ్చితంగా కూడా. కనుక దయచేసి దీన్ని మరి రెండు తారీఖు గుర్తుపెట్టుకోండి, ఇరవై తొమ్మిది గుర్తుపెట్టుకోండి. ఈ రెండు రేపటి నుంచి ఏడ పోయినా ఏడ కూర్చున్నా మాట్లాడుకుంది ఏంటంటే ఇరవై తొమ్మిదికి పోదాం, తర్వాత ఈ రెండు తారీఖు మాత్రం గిరిజనులు రా పాపం పేదోళ్ళు వాళ్ళు, వాళ్ళకి అండగా మనం పోద్దామని చెప్పాలి. రేపు మళ్ళీ మైనార్టీలకు ఏమైనా జరుగుతుంది అందరూ వస్తారు, రేపు ఎస్సీలకు ఏమైనా జరుగుతుంది మిగతా అందరూ వస్తారు, రేపు రైతులకు ఏమైనా జరుగుతుంది అందరూ వస్తారు. కనుక అందరం గుల్దస్తా మాదిరిగా ఉండేటట్లు కలిసిమెలిసి ఉండేటట్టు చేయాలని చెప్పని.
ఇవాళ అబద్ధాల పునాదుల మీద కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ పదకొండు నెలల కాలంలో ప్రజలకు క్లియర్గా అర్థమైపోయింది, ఈ మోసము కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నష్టం చేసింది. పదేళ్ళు ముందరకు పోయిన దాన్ని మళ్ళీ పదేళ్ళు వెనక్కి తీసుకుపోయారు అనేది ప్రజలకు అర్థమైంది.
రేపు నేను మీ అందరినీ కోరేది ఒకటే, ఎమ్మెల్యే ఎలక్షన్లు చాలా దూరం ఉన్నాయి, కానీ ముందర ఉన్నాయి మన లోకల్ బాడీ ఎలక్షన్లు. ఇక్కడ ఉన్న నాయకులు కలిసికట్టుగా ప్రజల్లో వచ్చిన చైతన్యాన్ని, ప్రజల్లో వచ్చిన మార్పుని మనం ఇంకా ముందరికి తీసుకుపోగలిగితే రేపు వంద శాతం మనం లోకల్ బాడీలో మీరే కుర్చీలో కూర్చోగలుగుతారు, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీ, జడ్పీటీసీలుగా, చైర్మన్లుగా. ముందర ఉన్నది మనకు అది. అందుకే దాని కొరకు మీ కార్యాచరణ చేయాలని కోరుకుంటూ ఇరవై తొమ్మిది నాడు జరిగే మీ దీక్షా దివస్లో ఉద్యమకాలం నుంచి పనిచేస్తున్న వాళ్ళు అందరు ఉన్నారు. మీరు ఆ రోజు నాటి ఫోటోలు ఏమున్నా కూడా ఆ రోజు ఎట్లాగో ఫోటో ఎగ్జిబిషన్ ఉంటుంది, ఒకసారి జ్ఞాపకం చేసుకునే విధంగా ఏ విధంగా ఉద్యమంలో మనం పనిచేసినాం, ఏ విధంగా ఇన్వాల్వ్ అయినాం, ఒక్కడితో బయలుదేరిన కేసీఆర్ గారు లక్షలాది మందిని ఎట్లా ముందరికి తీసుకుపోయిండు, ఎట్లా తెలంగాణ సాధించినామనే విధంగా మన ఫోటోలన్నీ మీ దగ్గర పాతవి ఉంటాయి, మీడియా దగ్గర ఉంటాయి, మా దగ్గర ఉన్నా కూడా మీ మీ వ్యక్తిగతంగా ఉన్నాయి కూడా నిజంగా అవన్నీ కూడా ఫోటో ఎగ్జిబిషన్లా పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఆ దినం దినాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం మనకు చాలా ఉంది. ఆ దినం తర్వాతనే తెలంగాణ వచ్చింది. వచ్చిన తెలంగాణ కేసీఆర్ గారు ఎట్లా డెవలప్ చేసిర్రు, డెవలప్ అయిన తెలంగాణను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మళ్ళా ఏ విధంగా నష్టం చేస్తుంది, ఇవన్నీ విషయాలు మనం చర్చించుకునే అవకాశం ఉంటుంది, ప్రజల్లోకి తీసుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరినీ కూడా నేను పేరు పేరున కోరుతున్నది, గ్రామాల్లో ఉన్న నాయక నాయకత్వం చాలా పకడ్బందీగా ఉంది. ఒక నాయకుడు ఇద్దరు నాయకులు పోయిర్రని ఏ మాత్రం టెన్షన్ పడాల్సిన పనిలే. చాలా స్పష్టమైన అవగాహనతోటి గ్రామాల్లో ఉన్న ప్రజలు ఉన్నారు. ఎందుకున్నారు? అన్ని వర్గాల ప్రజలకి నష్టం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. రైతులకు నష్టమే జరిగింది, విద్యార్థులకు నష్టమే జరిగింది, నిరుద్యోగులకు నష్టమే జరిగింది, ఉద్యోగులకు నష్టమే జరిగింది. ప్రతి వర్గానికి అన్యాయమే చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప న్యాయం చేయలేదు. కాబట్టి దాన్ని ఇంకా మనం ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజల కొరకు మనం కొట్లాడాల్సిన అవసరం ఉందని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ పెద్ద ఎత్తున హాజరైన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇరవై తొమ్మిది నాడు జరిగే దీక్షా దివస్లో కూడా తప్పనిసరిగా పెద్ద ఎత్తున మనం ఆ రోజు దీక్షా దివస్లో పాలు పంచుకోవాల్సిందిగా మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ.
Audio Jungle.